ఇసుక ఓ భారీ స్థాయిలో, ఇదో పెద్ద కుంభకోణం, ఇది ఏమాత్రం కూడా తీసిపోయే కుంభకోణం ఏం కాదు. ఇప్పుడు ఫ్రీ శాండ్ అన్నారండి, ఎవరికైనా ఫ్రీ శాండ్ వస్తుందండి? ఎవరికైనా ఫ్రీ శాండ్ వస్తుందా? ఇవాళ శాండ్ గోదావరి తల్లికి గర్భశోకం కాదా అని అడుగుతా ఉన్నా. ఇవాళ తీసుకొచ్చి డ్రెడ్జింగ్ మిషన్లు పెట్టేసి ఇష్టం వచ్చినట్టు అడ్డకోలుగా ఏ రకంగా దోచేస్తా ఉన్నారు. ఇక్కడ ఒక్కసారి ఈ ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే మామగారు, ఎమ్మెల్యే తండ్రి ఆదిరెడ్డి అప్పారావు గారు అప్పుడు వైఎస్ఆర్ పార్టీలో ఉండి అప్పుడు ఎమ్మెల్సీ తీసుకున్నాడు. అప్పుడు తెలుగుదేశం పార్టీ పైన ఏ రకంగా ఇసుక పైన ఆయన యుద్ధం చేశాడు ఒకసారి చూద్దామండి. స్క్రీన్ పెద్దది పెట్టు. ఆయన ఎవరో ఈవీఎమ్మా?
ఈవేళ రాజమండ్రిలో 6,000 మహిళా సంఘాలు ఉన్నాయి. 6,000 మహిళా సంఘాలు ఈ తెలుగుదేశంలో ఉన్న మహిళా సంఘాలు తప్ప ఇంకెవరూ లేరండి ఇక్కడ. ఇంకే పార్టీ సంబంధించిన మహిళా సంఘాలు కాదా? మెప్మా వాళ్ళు వీళ్ళనే సెలెక్ట్ చేయాలని రూల్ ఉందా? అలాగే ప్రతిరోజు ఉదయం 6 నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా ఎన్ని ట్రిప్పులు వెళ్తున్నాయో అన్నది మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ఇక్కడ పెట్టి కౌంట్ చేస్తాం. ఆ కౌంట్ చేసిన నెంబర్ తోటి ఈ ఎస్ఓపి నెంబర్తో ఉన్న స్లిప్పులు కోయిన్సిడెంట్.
మరి ఈయన ఇసుక పైన యుద్ధం చేశాడు. మరి ఇప్పుడు వీళ్ళ కొడుకు ఏం చేస్తున్నాడండి? ఈయన కొడుకు ఏం చేస్తా ఉన్నాడు? ఇప్పుడు ఇసుక మాఫియా చేస్తా ఉన్నాడు. ఆ పక్క అప్పుడేమో వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు ఈయన నీతిమంతుడు, అంతేనా? ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి వీళ్ళ కొడుకు మరి అవినీతి చేస్తా ఉన్నాడు. ఇప్పుడు నిజంగా మీరే గనక పెద్ద మనిషి అయితే మీరు అక్కడికి వెళ్ళి ఎక్కడైతే ఫ్రీ శాండ్ అని చెప్పి వ్యక్తులుగా ఇప్పుడు అక్కడ తీసుకొచ్చి అడ్డగోలుగా ఇసుక అమ్ముతా ఉన్నారు, మీరు వెళ్ళి అడ్డుకోండి. మీరే గనక నీతిమంతులు, మీరే గనక నిజంగా సచ్చీళ్ళు అయితే మీ కొడుకు కొంచెం గడ్డి పెట్టండి. అక్కడ జరిగేది శాండ్ మాఫియా జరుగుతుంది. ఇది ఇటుపక్క అటుపక్క బ్రిడ్జ్కి అటుపక్క ఇటుపక్క పనిచేసుకున్నారు. మనం కొవ్వూరు నుంచి రాజమండ్రి వస్తుంటే కుడి వైపున కనిపించే అన్నీ కూడా అర్బన్ ఎమ్మెల్యే గారి తాలూకా అంటే మొత్తం అన్నీ కూడా అక్కడ మీకు పొడుగ్గా కనబడుతూ ఉంటాయి. ప్రొక్లైనర్ మిషన్ల దగ్గర నుంచి, లారీల దగ్గర నుంచి, ఇసుక కొండల దగ్గర నుంచి. మరి మా టైంలో ఎప్పుడు ఆ రకమైన కార్యక్రమం మేము చేయలే. మరి ఈ రకమైన కార్యక్రమం చేశారు. గోదావరిది వచ్చిందా ఒకసారి? గోదావరిది ఒకసారి చూడండి. రెండో అంశం అండి, ఇది గోదావరి. మరి పుష్కరాలు ఏం చేస్తారు ఈ ప్రబుద్ధులు? స్క్రీన్ పెద్దది అవదా? ఇప్పుడు ఈ రకంగా గోదావరి ఉంటే అక్కడే మరి స్నానాలు కూడా ఆచరించేది అక్కడే.
మరి ఇక్కడ గోదావరిలో పుణ్యం మాట దేవుడు ఎరగండి, నిజంగా జబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు ఆ రకంగా గోదావరి ఉంటూ అక్కడ స్నానాలు ఎలాగ ఆచరిస్తారని అడుగుతున్నా. ఇప్పుడు ఇంత దారుణంగా ఉంటే గతంలో శివరాత్రి ముందరు కార్తీక మాసంలో నేను వీడియో పెడితే నా పైన 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు కట్టారు. ఒక్కసారి అది కూడా ఒకసారి ఓపెన్ చేయమ్మా. 3 టౌన్ పోలీస్ స్టేషన్లో నా పైన కేసు కట్టి సెక్షన్స్ ఏం పెట్టారు చూడు. అక్కడ మార్గాని భరత్, మార్గాని భరత్ పైన ఆ చాపల రాజు అనే వ్యక్తికి ఆయన మనోభావాలు దెబ్బతిన్నాయంట. ఆయన మరి చాలా పెద్ద హిందూ, ఆయన మనోభావాలు దెబ్బతినేసి ఎఫ్ఐఆర్ నెంబర్ ఇది. ఇప్పుడు సెక్షన్ 299 BNS. అంటే ఇదేంటంటే రిలీజియస్ నేను ఇష్యూస్ని రేగొడుతున్నానండి. అంటే ఇప్పుడు గోదావరి అపవిత్రంగా ఉంది, దాంట్లో అంతా కూడా చెత్త సేకరణ మొత్తం అంతా కూడా అక్కడ డైరెక్ట్గా డ్రైనేజ్ వాటర్ వదిలేస్తున్నారు, దాన్ని శుభ్రం చేయండి అని నేను సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే నా పైన 299 అంటే రిలీజియస్ హార్మోనీని నేను దెబ్బతీస్తున్నాను, అంటే ఒక రిలీజియస్ వైలెన్స్, కమ్యూనల్ వైలెన్స్ని నేను ప్రోత్సహిస్తున్నానంట అని నా పైన కేసు కట్టారు. ఒక ఎంపీ చేసిన వ్యక్తి రాజమండ్రిని ఇంత అభివృద్ధికి, అంటే నేనేం గొప్ప నేను చెప్పట్లా, నా వంతు ప్రయత్నం నేను చేశాను. నేను అంత ఇదిగా నేను ప్రజల గురించి నేను పోరాడుతూ ఉంటే, అన్యాయం జరగకుండా ఉండి పోరాడుతూ ఉంటే నా పైన 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. సరే, మాకు న్యాయస్థానాలపైన మాకు గౌరవం ఉంది, ఖచ్చితంగా మేము క్వాష్ పిటిషన్ వేస్తాం. ఇది నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఏదో నాకేదో అన్యాయం జరిగిపోయిందని చూపించట్లా. ఇప్పుడు నా బోటి వాడికి, ఒక ఎంపీ చేసిన వ్యక్తికి ఏ రకమైన వాక్ స్వాతంత్రం ఉంది అని ప్రజలకు తెలియపరిచేదానికి నేను ఇది చూపిస్తున్నా. గతంలో ఇంటింటికి కూడా చెత్త సేకరణ ఉండేది. ఇప్పుడు చెత్త సేకరణ ఎక్కడ ఉంది అని అడుగుతున్నా. ఇప్పుడు తీసుకొచ్చి ఆ చెత్త అంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోతుంది? డైరెక్ట్గా కాలువల్లోకి వెళ్తున్నాయి కాబట్టి మీరు పూడికలు తీస్తున్నారు. గతంలో ఎప్పటికప్పుడు చెత్త సేకరణ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు నేను అది 100% జరిగిపోతుందని కూడా నేను చెప్పట్లా, ఎన్నో కొన్ని లోపాలు ఉంటాయి. కాకపోతే మ్యాక్సిమమ్ మేమంతా కూడా ప్రజాహితం కోసం పనిచేసాం. నువ్వు చేసేది ఏంటి? పొద్దున్న లెగిస్తే ఇసుక మాఫియా చేయడం, మందు మొత్తం అంతా కూడా రాత్రింపగలు తాగించడం, మూడోది భూమాఫియా చేయడం, ఇవే కదా నువ్వు చేసే కార్యక్రమాలు. ఇవాళ ప్రజల ముందు పెడతా ఉన్నాం, ప్రజలే తేలుస్తారు.